International science and maths ఒలింపియాడ్లో నారాయణ సంస్థ విద్యార్థులు సత్తా చాటారు. భారత ప్రభుత్వ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన జాతీయ స్థాయి ఓరియంటేషన్ కమ్ సెలక్షన్ క్యాంప్కి నారాయణ నుంచి 45 మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. దేశవ్యాప్తంగా జరిగిన ఈ పోటీలో 10 మంది విద్యార్థులు జూనియర్ సైన్స్ ఆస్ట్రానమీ ఒలింపియాడ్లో నేషనల్ స్థాయికి ఎంపికైనట్టు managing director P Sindhura Narayana అన్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయిలో పోటీ ఏదైనా నెంబర్ 1 స్థానమే లక్ష్యంగా సంస్థ పనిచేస్తుందన్న ఆమె నేటి పోటీ ప్రపంచానికి ధీటుగా నారాయణ విద్యార్థులను తీర్చిదిద్దుతున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఘన విజయం సాధించిన విద్యార్థులను సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పునీత్ ప్రత్యేకంగా అభినందించారు.
ఈరోజు ఒలింపియాడ్ రిజల్ట్స్ అనౌన్స్ చేశారు. అయితే మీ అందరికీ తెలుసు, narayana group JEE and NEET ట్రైనింగ్తో పాటు ఎక్సలెంట్గా ఒలింపియాడ్స్ కూడా స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ, స్కూల్ లెవెల్ నుంచి కాలేజ్ లెవెల్ నుంచి ట్రైనింగ్ ఇస్తూ, స్టూడెంట్స్ని కేవలం నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్కే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్ ఎగ్జామినేషన్స్లో కూడా పార్టిసిపేట్ చేసేటట్టు చేస్తోంది. And every year gold medal, silver medal, bronze medals లాంటి మెడల్స్ని ఇండియా కోసం వాళ్ళు అచీవ్ చేసేటట్టుగా ట్రైనింగ్ అన్నది నారాయణ గ్రూప్లో ఇవ్వబడుతోందని మీ అందరికీ తెలుసు. అలాగే ప్రతి ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా మేము 45 స్టూడెంట్స్ని ఓసిఎస్సి క్యాంప్కి పంపించాము. ఓసిఎస్సి క్యాంప్ హెచ్పిసిఎస్సి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు. అయితే దీనిలో డిఫరెంట్ ఒలింపియాడ్స్కి స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం అన్నది జరుగుతుంది. అది సైన్స్ ఒలింపియాడ్ అవ్వచ్చు, ఆస్ట్రోఫిజిక్స్ అవ్వచ్చు, ఆస్ట్రానమీ అవ్వచ్చు, అలాగే మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ అవ్వచ్చు, బయాలజీ ఒలింపియాడ్ అవ్వచ్చు, ఇలా అలాగే ఫిజిక్స్ ఒలింపియాడ్ అవ్వచ్చు అండ్ కెమిస్ట్రీ ఒలింపియాడ్. ఇలా వేరియస్ ఒలింపియాడ్స్లో ఓసిఎస్సి క్యాంప్లో 45 స్టూడెంట్స్ narayana group నుంచి పార్టిసిపేట్ చేశారు. అయితే ఓవరాల్గా కంట్రీ నుంచి 22 స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి India has been sending students to international Olympiads participation. ఈ ఇయర్ ఆ 22లో 22 స్టూడెంట్స్ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇండియాని రిప్రజెంట్ చేయడానికి, ఆ 22లో 10 స్టూడెంట్స్ narayana స్టూడెంట్స్ అవ్వడం మాకెంతో గర్వకారణం.
I represented India in the Asian Physics Olympiad held in Malaysia from June 3 to June 9 this year. So it ended like 2 or 3 days ago. Narayana has helped me throughout my journey, Physics Olympiad, from NSEP, the first stage, to till the last stage, which is the APHO. They solved my doubts, they gave me study material from which I can practice and study, and they provided good teachers from whom I can clear my concepts and do problems to clarify them, and got selected for APHO.
I study in Narayana, Mumbai. Originally, I'm a Kashmiri. I started my preparation for the Astronomy Olympiad like this year only, this year itself, and the teachers at Narayana have been really very helpful. The study material, the guidance given by the teachers was really fantastic.
And their dedication while preparing us for the camp was literally above anything I can imagine, because I remember our teachers and guides, we used to go to dark skies because in astronomy you need to practice at night. So we used to go at dark skies at 12 a.m. and <laughs> our teachers along with us used to stay awake till 6 a.m. And till that time we were practicing, they were guiding us how to use the telescope. So of course this helps, something which you really need when you need to excel in such competitive camps. And I guess I received that very well.